ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, మోహన్ బాబు అరెస్టు, తీవ్ర టెన్షన్లో ఫ్యామిలీ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. కలెక్షన్ కింగ్ మోహన్ బాబు, ఆయన కుమారుడు మనోజ్ మధ్య గత 2 రోజులుగా గొడవలు అయితే జరుగుతున్న విషయం తెలిసిందే. ఆస్తులకు సంబంధించిన విషయంలో గొడవలు జరుగుతుందని మొదట్లో అందరూ అనుకున్నా కూడా నిన్న మనోజ్ చెప్పిన విషయంతో ఆస్తుల గొడవ కాదని తేలిపోయింది. ఇక నిన్న రాత్రి మనోజ్ జల్లేపల్లిలోని మోహన్ బాబు నివాసానికి వెళ్ళి తన కూతుర్ని చూపించాలని గొడవ చేశాడు. అదే సమయంలో మనోజ్ షర్ట్ కూడా చినిగిపోయింది. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున మీడియా ప్రతినిధులు అక్కడికి వెళ్ళడం జరిగింది. మోహన్ బాబుని గొడవ గురించి ఒక మీడియా సంస్థకు చెందిన విలేకరు అడుగుతుండగా మోహన్ బాబు కోపంతో అతని దగ్గర మైకు లాక్కొని దాంతో అతని చెవి దగ్గర బలంగా కొట్టడంతో సదరు జర్నలిస్టు ప్రస్తుతం హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. ఇప్పుడు ఈ సంఘటనతో తెలంగాణ జర్నలిస్టుల సంఘం మోహన్ బాబును అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తుంది. అవసరమైతే పెద్ద ఎత్తున ఉద్యమించడానికి కూడా సిద్ధమవుతామని బహిరంగంగానే ప్రకటించారు. పోలీసులు కూడా ఈ సంఘటన సీరియస్గా తీసుకోవడంతో మోహన్ బాబు అరెస్ట్ అవుతాడనే చర్చ.